Badoti Radhakrishna గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే, దీపజ్యోతిర్నమోస్తుతే.
శ్లోకం.
ఓం పూర్ణమిదం పూర్ణమదః పూర్ణస్య పూర్ణమాదాయ.
Line number 4 Andhra Pradesh పోటీలకు విచ్చేసినటువంటి ఇంటర్నేషనల్ మెడలిస్ట్ శివగంగా.
ఇటు చూడమ్మా.
చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. Okay, thank you, thank you very much sir. ఇలా ఇలా ఇలా, ఓకే, అలాగా అలా పట్టు. చప్పట్లు కొట్టాలి బాబు అందరూ గట్టిగా.
ఓకే.
స్విమ్మర్ ప్రియాంక దాస్ ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you గారికి. అలాగే ఏలేరు శాసన మన దివ్యాంగుల సమాజం అంతా కూడా అంది పుచ్చుకోవాలి ఈ రోజు.
దివ్యాంగజనుల కలలకు తోడుగా, దివ్యాంగజనుల ఆటలకు అండగా, దివ్యాంగజనుల ప్రతిభకు చేదోడుగా, దివ్యాంగజనుల ఆశలకు చేయూతగా.
తెలుపుతూ మరి 7వ పారా స్టేట్ టోర్నమెంట్ మన ఏలూరులో ఫస్ట్ టైం జరుగుతుంది సార్. ఇది పారా స్టేట్ టోర్నమెంట్ అనేది ఫస్ట్ టైం మన ఊళ్ళో జరగటం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి క్రీడాకారులు అందరి గురించి ఒక మాట చెప్పాలంటే వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్ ఎవరంటే మా గణేష్. ఎందుకంటే అతను is swimming regular NIS diploma coach. 14 సంవత్సరాల నుంచి మా ఇదే పూల్లో మాకు చాలా సిన్సియర్గా వర్క్ చేస్తూ అనేక మంది నేషనల్ లెవెల్ మెడలిస్టులను ప్రొడ్యూస్ చేశారు. అదేవిధంగా himself national medallist, ఇది ఫస్ట్ పర్సన్ ఇంగ్లీష్ ఛానల్ని 42 కిలోమీటర్లు ఇది ఫస్ట్ పర్సన్ మన ఇండియాలో చరిత్ర సృష్టించారు. మరి వారికి మేము చాలా గర్వంగా చెప్పుకుంటాం, మా దగ్గర కోచ్గా వర్క్ చేశారనేది. ప్రజెంట్ డిఎస్ఏలో జాబ్ వచ్చి మరి శ్రీకాకుళంలో జాబ్ రావడం జరిగింది. అటువంటి ఈ మరొకటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా క్రీడాకారులకి మరి 2% నుంచి 3% క్రీడా రిజర్వేషన్లు చేయటం, దాంట్లో ముఖ్యంగా ఇంతకుముందు పారా స్పోర్ట్స్కి సంబంధించిన ఏ టోర్నమెంట్స్ కూడా ప్రయారిటీ ఉండేది కాదు. అటువంటి దాన్ని ప్రయారిటీ కల్పించడం వలన రీసెంట్గా జరిగిన డిఎస్ఏలో 14 మంది పారా అథ్లెట్స్కి వాళ్ళందరికీ స్పోర్ట్స్ కోటాలో జాబ్ రావడం జరిగింది. నిజంగా మా అందరి తరపున క్రీడా ప్రాధికార సంస్థ ఏలూరు జిల్లా వారి తరపున కూడా మనం ఈ ప్రభుత్వాన్ని అభినందిస్తూ మరి ఈ అవకాశం
కూడా ప్రత్యేకంగా మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అలాగే పెద్దలందరి సైడ్ నుంచి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, అట్లాగే ఈ కార్యక్రమం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. మేము మా ఏలూరులో పారా స్పోర్ట్స్ స్టార్ట్ చేయడం అనేది కూడా ఫస్ట్ టైం అని చెప్పి చెప్పారు సార్. దీనికి మేము చాలా గ్రేట్ఫుల్ గా ఫీల్ అవుతూ, అట్లాగే డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా ఎటువంటి ఇది కావాలన్నా సరే మేము రెడీగా ఉన్నామని తెలియజేసుకుంటూ అందరికీ కూడా.
ఈ కార్యక్రమానికి ఏలూరు చరిత్రను గత ఎన్నికల్లో రికార్డు సృష్టించినటువంటి 63,000 మెజార్టీతోటి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రాధాకృష్ణ అన్నగారికి, అదేవిధంగా ఏఎంసి చైర్మన్ పార్థసారథి గారికి, గుడా చైర్మన్ శివప్రసాద్ గారికి కూడా పేరు పేరున ఈ రోజున ఎవరైతే ఈ స్విమ్మింగ్లో పాల్గొంటున్నారో మీ అందరికి కూడా బెస్ట్ ఆఫ్ లక్. ఈ యొక్క పారా స్పోర్ట్స్ని 2015లో నేను రాష్ట్ర అధ్యక్షుడిగా కావడం జరిగింది. అప్పటి నుంచి జాతీయ స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ నిలబెట్టాలన్న మంచి ఉద్దేశంతో రామస్వామి కొందరితో కలిసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోవటం. గతంలో పారా స్పోర్ట్స్ ఉన్నదంటే ఒక ఇద్దరితోనో ముగ్గురితోనో ఉండేది, అది కూడా ఎవరికి తెలిసేది కాదు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అంటే దివ్యాంగులకి నారా చంద్రబాబు నాయుడు గారు మాకు దేవుడు లాంటి వాడు. ఆయన ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా దివ్యాంగులకి ఏదో ఒకటి మంచి కార్యక్రమాన్ని చేసే మహనీయుడు. ఆనాడు ఎన్టీ రామారావు గారు పెన్షన్తో మొదలుపెట్టేస్తే వాటిని 6,000 వరకు తీసుకెళ్ళి మాకు పారా స్పోర్ట్స్లో కూడా మీరు సాధారణ వాళ్ళకన్నా కూడా మీరు కూడా ఏం తీసిపోరని చెప్పేసి మాకు ఈ పారా స్పోర్ట్స్లో 3% రిజర్వేషన్ కల్పించి దాంట్లో కూడా మొన్న జరిగినటువంటి డిఎస్సి ఉద్యోగాల్లో మా లోకేష్ బాబు గారు మా దివ్యాంగులకి పరీక్ష లేకుండా ఎవరైతే క్రీడల్లో రాణించారో వారికి 15 మందికి రాష్ట్రంలో ఉద్యోగాలు రావడం అంటే అది కని విని రీతిలో అది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు కూడా వారు బ్రహ్మాండంగా దివ్యాంగులకి ఏమేమి చేయాలనో ఆ విధంగా చేసుకుంటూ పోతూ వారు ఈ రోజున పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు. మా గ్రంథాలయానికి కూడా మా డైరెక్టర్ గారి ద్వారా విన్నవిస్తున్నాను, అమ్మా మాకు వచ్చే సెస్ పంచాయతీలు వాళ్ళే వాడిస్తున్నారమ్మా. మీరు మా పవన్ కళ్యాణ్ గారికి చెప్పి ఆ సెస్ను డైరెక్ట్గా గ్రంథాలయానికే వచ్చే విధంగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. లోకేష్ బాబు గారు కూడా మన అసెంబ్లీలో చెప్పారు. అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా వారు కూడా మాకు వచ్చే సెస్ని తప్పనిసరిగా మాకు ఇస్తారు. ఆ విధంగా మేము ముందుకు పోతున్నామమ్మా. ఈ యొక్క సంస్థ యొక్క రాష్ట్ర జిల్లా స్థాయిలో గేమ్స్ అవగాహన కార్యక్రమంలో కోచింగు క్యాంపులు నిర్వహిస్తున్నాం. నూతన క్రీడా పాలసీ ద్వారా 3% ప్రభుత్వ ఉద్యోగ రిజర్వేషన్లో డిఎస్సి నియామకంలో పారా క్రీడాకారులకు పట్నంలో ఈ పారా స్పోర్ట్స్ కొరకు ప్రత్యేకమైనటువంటి స్టేడియంని 22 ఎకరాల్లో 200 కోట్ల రూపాయలతోటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క స్టేడియం నిర్మాణానికి పూనుకోవటం అంటే నిజంగా రాష్ట్రంలోని దివ్యాంగులందరి తరపున అటు చంద్రబాబు నాయుడు గారికి, ఇటు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మేము మనస్ఫూర్తిగా గట్టిగా చప్పట్ల ద్వారా, గట్టిగా చప్పట్ల ద్వారా వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. 15 మంది మొన్నేదో మేము నకిలీ దివ్యాంగులకి మేము పెన్షన్లు తీసేస్తామంటే మేమున్నాం వైసీపీ అంటాం. ఏడున్నారయ్యా మీరు? మీ కార్యకర్తలకి నకిలీ పెన్షన్లు తీసుకొని మూగవారు కాకున్నా కూడా మూగవారని చెప్పేసి, చెవిటివారు కాకున్నా కూడా చెవిటివారని చెప్పి, కళ్ళు ఉండి కూడా అందులని చెప్పేసి మీరు తీసుకుంటున్నారే. మీరు నిజంగా మిమ్మల్ని మేము క్షమించినా కూడా, చంద్రబాబు నాయుడు గారు క్షమించినా కూడా దేవుడు క్షమించడు. మీరు ఎవరైతే మూగవారు కాదు మాటలు రాని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు అన్నా మాకు బాధేస్తుందని నిజంగా మాకు 1,00,000 పెన్షన్స్ అన్నా మేము అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మా వాళ్ళకి ఎవరైతే నిజంగా దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి తీసేసినటువంటి దుర్మార్గుల ఆ ప్రభుత్వం వారు ఈ రోజున ముసల కన్నీరు కాలుస్తూ దివ్యాంగులకు మేమున్నామని చెప్పేసి నకిలీల కోసం మీరు ధర్నాలు చేయటం కాదండి. ఇప్పుడైనా సరే నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మా దివ్యాంగుల సోదరులందరూ కూడా అన్నా మీకు అప్పుడైతే ఏ విధంగా చేశారో నెక్స్ట్ ఎలక్షన్లో కూడా మా వాళ్ళు అదే విధంగా మీ అంటుంటారన్నా, దాంట్లో అనుమానం ఏం లేదన్నా. ఎందుకంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం మా కోసం ఏం కావాలనో అడ్వాన్స్ గా ఆలోచించి ఈ రోజున ఈ క్రీడల్లోనే ఉదాహరణ చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు చక్కని అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా ఎమ్మెల్యే గారికి అయితే ప్రత్యేకంగా ఎప్పటికన్నా మీరు తప్పనిసరిగా 63,000 మెజార్టీతో ఏలూరు చరిత్రలో మీరు ఆ విధంగా గెలవడం అంటే మామూలు మాట కాదు. అది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. ప్రజలంతా కూడా కూటమి వెంటే ఉన్నారు, ఉంటారు. భావి తరాల కోసం పనిచేసే ఈ మొన్నేదో మేము నకిలీ దివ్యాంగులకి
నా సొంత నిధులతో ఎప్పుడో నుంచో మీకు ఎవరికైనా కావాలి అంటే కోటేశ్వరరావు గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ కొంచెం చెప్తే నేను ఏర్పాటు చేస్తాను. అంటే అంతకంటే మాట్లాడేది ఏం లేదు. కానీ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. నేను డైరెక్టర్ అయిన తర్వాత మొట్టమొదటి మీటింగ్ అండి ఇది. నేను జనసేన తరపున స్టేట్ గ్రంథాలయ డైరెక్టర్ అయ్యాను. అందరికీ నమస్కారం.
వేదిక నలించిన మా స్నేహితులు, అలాగే పారా అసోసియేషన్ స్టేట్ ప్రెసిడెంట్, అలాగే గ్రంథాలయ చైర్మన్ కోటేశ్వరరావు. ఎందుకనంటే ఆయన ఎక్కడ మీటింగ్ ఉంటే ఆయన అక్కడ ఉంటాడు. ఆయన లేటి మీటింగే ఉండదు తెలుగుదేశం పార్టీలో కానీ కూటమి పార్టీలో కానీ.
ఆయనకి, అలాగే ఉడా చైర్మన్ గారికి, అలాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, అలాగే ఏదైతే మరి తణుకు నుంచి ప్రత్యేకంగా వచ్చిన జనసేన డైరెక్టర్ గారికి, ఏడీ గారికి, డిఎస్డిఓ గారికి, వేదికను అందించిన ఇతర పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తూ, మరి ఇవాళ ఏదైతే మరి స్పోర్ట్స్ లో పాల్గొనడానికి వచ్చిన దివ్యాంగులు కానీ వాళ్ళ బంధువులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. మరి ఈ రోజున ఏలూరులో మరి 7th పారా స్విమ్మింగ్ ఛాంపియన్షిప్ అనేది మరి ఇక్కడ జరగడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అది అందులో మరి కోటేశ్వరరావు గారు మరి ఇక్కడ పెట్టాలని నిర్ణయించడం యాదృచ్ఛికంగా, ఎందుకంటే అన్నగారు ఎప్పుడు అనలేదు నాతో ఎన్నోసార్లు మాట్లాడుకున్నప్పటికీ కూడా. మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఏలూరులో జరుగుతున్నప్పుడు నాకు కూడా గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా మరి పారా వారు ఎవరైతే ఉన్నారో ఇక్కడికి వచ్చిన దివ్యాంగులందరికీ కూడా మరి వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. ఎవరు గెలిచినప్పటికీ కూడా మరి ఛాంపియన్షిప్ లో మరి అది పోటీతత్వంగానే తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే జీవో 4 మరి ఇంప్లిమెంటేషన్ చేస్తూ మరి డిఎస్సిలో మరి 15 ఉద్యోగాలు వచ్చినాయి అని అంటే అది మాటలు కాదు. ఇవాళ గత 10 సంవత్సరాలుగా మీరందరూ కూడా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఫస్ట్ టైం మరి లోకేష్ గారు రాంతోటే మీ అందరికీ కూడా దివ్యాంగులందరికీ కూడా మరి దాంట్లో కూడా కోటా రూపేణా మరి ఇప్పించినందుకు మరి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీ జీవితాంతం రుణపడవలసిన అవసరం ఎంతనో ఉంది. అలాగే మరి అందరూ కూడా స్పోర్ట్స్ మెడల్స్ సాధించడంలో, ఎందుకంటే వరల్డ్ వైడ్ కూడా మీరు అందరూ కూడా పాల్గొనడానికి మరి ఇండియా వైడ్ కూడా మీరు పాల్గొనడం జరిగింది. మరి అందులో కూడా మెడల్స్ రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మీ అందరూ కూడా స్ఫూర్తిని నింపాలి. అలాగే దివ్యాంగులందరికీ కూడా మరి రాంతోటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అన్నది అన్నట్టు చేసేటట్టుగా మరి 3000 పెన్షన్ ని 6000 రూపాయలు చేయడం అనేది మరి సర్వసాధారణమైన విషయం కాదు. మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మాట అన్నాం మాట ప్రకారం మనం చేయాలన్న ఉద్దేశంతో మరి 6000 రూపాయలు చేసి ఏ ఒక్క పెన్షన్ కూడా ఈ రోజు కూడా ఎవరికి తీకోకుండా ఉన్నిచ్చారు. మొన్న ఏదైతే ఫేక్ చేసుకున్నారో మరి అన్నగారు అన్నట్టు దివ్యాంగులు అనేక మంది అర్హత ఉన్నా కూడా పొందని వాళ్ళు బోలు మంది ఉన్నారు. ఏంటి ఎంతమంది మన లిస్ట్ లో ఉంటే ఎంతమంది ఉన్న వాళ్ళు ఎక్కువ మంది తీసుకుంటున్నారు ఏంటి అనేది వెరిఫై చేస్తే చాలా మంది దొంగ సర్టిఫికెట్లు పెట్టి తీసుకోవడం జరిగింది. అది వాస్తవంగా మీకు చెందాలనే ఉద్దేశంతోనే వాళ్ళ కాపీ మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పని అనేది మీరు అందరూ కూడా గుర్తించాలి. అలాగే కూటమి ప్రభుత్వానికి మొన్న కాదు ఎప్పుడు కూడా చేయాల్సిన అవసరం ఎంత ఉంది అన్నగారు, ఎందుకంటే వచ్చేసారి కూడా చేస్తారని. వచ్చేసారి చేయటం కాదు, మీరందరూ కూడా వాయిస్ ఆఫ్ పీపుల్ లాగా అనేక విభాగాలు ఉంటాయి. మీరు ఏదైతే దివ్యాంగులకి మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేసింది మీ వాయిస్ గా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ప్రజల నుంచి వచ్చినప్పుడే వాయిస్, నాయకులకి ఏం జరుగుతుంది అనేది కాదు, ప్రజలకే కూటమి ప్రభుత్వం వల్ల మేలు జరుగుతుందా లేదా అనేది మీరు అందరూ కూడా చూడాలి. దాని ప్రకారమే మీరందరూ కూడా మరి ఆ వాయిస్ ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతని తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి నాకు ఇటువంటి మంచి అవకాశం, ఎందుకనంటే మీరు అందరూ కూడా పాల్గొన్న ఈవెంట్స్ లో నేను గౌరవ అతిథిగా ఇక్కడికి రావడం నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, మీరందరూ కూడా మరి రేపు పొద్దున్న ఏది వచ్చినా సరే ఆ రోజున మీటింగ్లకి వెళ్తానంటే మన జాకబ్ ఏ విషయం ఉన్నా సరే ఆఫీస్ దగ్గరికి ఇమీడియట్ గా వస్తాడు. డెఫినెట్ గా నా సహకారం ఎల్లకాలం వాళ్ళకి ఎప్పుడు కూడా అండదండలుగా ఉంటాను నేను తప్పనిసరిగా. ఎందుకంటే మీరు ముందు ఉండాలి, మీరు అదే విధమైన సహకారం కూడా నాకు అందించారు. డెఫినెట్ గా ముందు ముందు కూడా ఆ సహకారం మీరు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకోండి. కట్టించడానికి మరి పంచాయతీ నిధులు ఉన్నాయని అన్నగారిని మేము కూడా అడుగుతున్నాం. మా ఏలూరులో కూడా గ్రంథాలయం కట్టించాలి, దానికి కార్పొరేషన్ నిధులు వాళ్ళకి రావాలి. వాస్తవమే, కార్పొరేషన్ కంటే మాకు రిజిస్టర్ ఆఫీస్ నుంచి అన్నగారు 15 కోట్ల రూపాయలు రావాలి. మీకు ఇవ్వాల్సింది మేము 7 కోట్లు, 7 కోట్లు మీరు తీసేసుకుని మాకు 8 కోట్లు ఇస్తే మా ఏలూరు అభివృద్ధి చెందుకోండి. మీరు ఆ పని చేసి పెట్టండి మాకు దయించి. Thank you అండి.
సారథి గారు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు, ఏలూరు జిల్లా స్విమ్మింగ్ సెక్రటరీ గారు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేను ఒకే ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఏంటంటే మన ఏలూరులో ఏ వికలాంగ దివ్యాంగులకి ఏ సమస్య వచ్చినా సరే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళంగానే ఆయన ఎంతో చొరవ చూపించి అందరు కాకుండా దివ్యాంగులు మాత్రం ఎప్పుడు వచ్చినా సరే ఆయనే మా దగ్గరకు వచ్చి మాట్లాడి మాకు ఏది కావాలన్నా సరే సార్ మా సహాయం చేసినందుకు నిజంగా సార్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చెప్పండి కూడా అందరూ. ఈ యొక్క రాష్ట్ర స్థాయి మీటు జరగడానికి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సత్కారం. అమ్మా చెప్పండి కూడా అందరూ. గౌరవ ఎమ్మెల్యే గారికి కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా సత్కారం. పారా క్రీడాకారులకి ఎంకరేజ్ చేయండి అమ్మ, అందరూ ఎంకరేజ్ చేయాలి ప్లేయర్స్ కి, ఎవరు కూడా ఎంకరేజ్ చేయాలి. అది come on come on come on. Next AMC chairman Parthasarathy గారిని ఆహ్వానిస్తున్నా. AMC chairman.
జీవీ మాల్ దసరా శతధార మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు 9 లక్కీ డ్రాలు, 9 రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ 250 రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ 350 రూపాయలు, 2 వందన టిష్యూ పట్టు సారీస్ 2999 రూపాయలు, 2 స్ట్రైట్ కట్ కుర్తీస్ 499 రూపాయలు, 3 నైటీస్ 499 రూపాయలు, 4 కిడ్స్ షర్ట్స్ 999 రూపాయలు, 4 కాటన్ ఫ్రాక్స్ 499 రూపాయలు, 2 జీన్స్ 1299 రూపాయలు, 2 సెమీ లెనిన్స్ 1499 రూపాయలు. GV mall, shop and celebrate, RR Peta, Eluru.